హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారో? ఈ వీడియోలో మనం బాదుషా ఎలా చేయాలో నేర్చుకుందాము. ముఖ్యంగా ఆడవాళ్ళకి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా గల్ఫ్లో ఉన్న బ్యాచిలర్స్కి ఈ వీడియో మనకి ఎప్పుడైనా నోరు ఊరినప్పుడు మనకు చేసుకోవడానికి తెలియదు అనమాట. మనం కొనుక్కోవాల్సిందే. అలా కొనుక్కునే పని లేకనా సొంతంగా మనమే తయారు చేసుకోవడానికి వీలుగా ఉంటుందని ఈ వీడియో చేస్తున్నా. ఓకేనా? వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో, ప్రతి వంట మీకు రావాలంటే ఈ వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. అలాగే కింద వంట మీకు ఎలా ఏది కావాలో కింద కామెంట్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి నేను వచ్చేసి ఒక ప్లేట్ తీసుకుంటా. ఆ ప్లేట్లో వచ్చేసి ఒక గోధుమ పిండి, ఈ బాదుషాకంతా గోధుమ పిండి. ఏ వీడియోకైనా మనకు కొలత ప్రకారం కాబట్టి చేసుకోవాల్సింది కాబట్టి నేనైతే ఒక కప్పు తీసుకున్నా. ఒక కప్పు నెక్స్ట్ వచ్చేసి గోధుమ పిండి తీసుకుంటా. చూడండి, ఒక కప్పు మీకు గుర్తుపెట్టుకోండి. వీడియో పూర్తిగా చూడండి. ఏమన్నా మిస్ అయిందంటే నాది కాదు పోచి, ఎందుకంటే మీకు కరెక్ట్గా కొలత ప్రకారం చెప్తా. ఒకవేళ గట్టిగా రాకున్నా మెత్తగా రాకున్నా నాకైతే సంబంధం లేదు. ఓకేనా? ఏమనుకోవద్దు. ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నా, ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి సోడా పొడి తీసుకున్నా. ఈ రెండు మిక్స్ చేసేసి గడ్డలు లేకుండా ఉప్పు గ్లాసులో వేసుకొని నీళ్లు ఉప్పు కలుపుకొని మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో పూరీ పిండి అదే విధంగా గుంత చేసుకొని పక్కకు పోకుండా కలుపుకోవాలన్నమాట. సేమ్ మన చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి. ఓకేనా? ఒకసారి నేనైతే కలిపి చూపించిన. నెక్స్ట్ నీళ్ళు సరిపోలే కాబట్టి నేను మళ్ళీ వేసేసి మనకు అంటే మీకు తెలియంది ఏమన్నా చెప్పండి. మనం చపాతీ పిండి ఎలా కలుపుకోవాలంటే అలా కలుపుకోవాలి. మనకు నీళ్లు నీళ్లుగా లేకుండా మనకు గడ్డలు గడ్డలుగా ఎట్లా సాఫ్ట్గా అయితే రావాల్సింది అంతే. ఓకేనా? నేనైతే పిండి అయితే రెడీ చేసి పెట్టుకున్నా. ఒక చూడండి, మనము ఈ టైం ఉంటే మనకు తొందర లేకుండా ఉంటే ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, సాఫ్ట్గా వచ్చాయి. లేదంటే అప్పటికప్పటికైనా చేసుకోవచ్చు, ఏం కాదు. మనం సోడా పొడి వేసినాం కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టినా అంటే కొంచెం బయట పెట్టినా అలాగే ఉంటుంది. ఎందుకంటే నేను ఫస్ట్ బాదుషా అయితే ఇలా చిన్న చిన్నగా చేసుకుంటున్నా. ఎందుకంటే పెద్ద చేసినాం అనుకో స్వీట్ షాప్లో మరి సరిగ్గా కాలవు, మీకు తెలియదు, ఎందుకంటే కొత్త కాబట్టి. నేనైతే చిన్న చిన్న చేసుకొని మీకు చూపించబడుతున్నా. ఎందుకంటే చిన్న అయితే బాగా కాలుతాయి, లోపల బాగా మెత్తగా వచ్చాయి. పెద్ద ఇవి బాగా అలవాటు పడిందంటే మళ్ళీ పెద్ద కాబట్టి పెద్ద చేసుకోవచ్చు. ఓకేనా? మీకు ఒక అవగాహన అనేది వస్తుంది. ఓకే, నాకైతే పెన్ను లేదు, మా కోటింట్లో ఈలా, అందుకే నేను దబర పెట్టుకున్నా, అన్నం చేసుకున్న దబర. ఓకేనా? దాంట్లో అయితే నీళ్ళు నూనె పోసేసిన. నూనె అయితే దానికి సరిపడా దాంట్లో 10 15 ఉన్న వచ్చిన బాదుషాలు దానికి సరిపడంత నూనె పోసుకొని కొంచెం ఏమి హాట్గా ఏం అవసరం లేదు, కొంచెం లైట్గా కలితే చాలు. ఓకేనా? ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని మనం 2 ట్రిప్పులుగా బాదుషాలు అయితే కాల్చుకున్నాం. ఎక్కువగా మాడపోకూడదు, గట్టి పడిపోతాయి గట్టిగా ఎక్కువ మానేసినామంటే. ఓకేనా? అవి కలబెట్టుకుంటా మనకు ఎర్రగా వచ్చింది, మామూలుగా బ్రౌన్ కలర్లో వచ్చినంత వరకు మనం కలబెట్టుకుంటూ చూసుకుంటా కాపాడుకుంటా ఉండాలి. నేనైతే ఒక వాయి తీసేసిన, నెక్స్ట్ వాయి వేస్తా. ఓకేనా? మీకైతే 2 వాయువులు కాల్చి ఒక పక్క చూపిస్తా చూడండి. చూడండి, మొత్తం నేనైతే ఊది చూపించిన చూడండి. నేనైతే కరెక్ట్గా వేసిన కాబట్టి సాఫ్ట్గా వచ్చినాయి.
అలా పగలాల కచ్చి ఒక బాదుషా వచ్చి పగిలితేనే మీకు మనకు పెట్టే పాగు రసం లోపలికి పోయి తీయంగా ఉంటుంది, నిలవ ఉంటుంది, తినేటప్పుడు తీయంగా వస్తుంది. ఆ మరి పగలకున్నాయి అనుకో, మీరు ఏదో ప్రాబ్లం చేసినట్టు, ఏదో మిస్టేక్ అయినట్టు మీకు అర్థం అవ్వాలా. ఓకేనా? నేనైతే ఇప్పుడు అసలైన విషయం పాగు పట్టుకోవాలా. ఆ పాగు వచ్చేసి 1 కప్పు చక్కెర, 1 కప్పు నీళ్లు. ఓకేనా? మీరు ఎన్నైనా చేసుకోండి, ఇది కొలత, ఒకదానికి ఒకదానికి ఒకటి. నేనైతే ఫస్ట్ ఒక కప్పు వేసిన, నాకు సరిపోలే, ఎందుకు డౌట్ వచ్చేసి మళ్ళీ ఇంకొక కప్పు వేసిన చక్కెర. అంటే నేను 2 కప్పులు చక్కెర, 2 కప్పులు వచ్చేసి వాటర్ నీళ్ళు వేసేసి కలబెట్టుకుంటా ఉన్నా. మనకు కొంచెం టేస్ట్ కాబట్టి, టేస్ట్ కావాలా అనేదిగా ఉంటే దాంట్లో కొంచెం యాలక్కాయలు, ఓకేనా, ఒకటో రెండో మూడో మనకు సరిపడా. అందుకే నేను వచ్చేసి చూడండి, నేను మళ్ళీ ఒక కప్పు వేసిన, ఎందుకంటే ఇవి వచ్చేసి ఎక్కువగా ఉన్నాయి బాదుషాలు, సరేనా? ఇది చూడండి, నేనైతే కొంచెం టేస్ట్ మారిపోయేదానికి ఒక 4 ఎలక్కాయలు వచ్చేసి ఎలక్కాయలు వేసేసిన. నలగొట్టుకోవచ్చు, నలగొట్టాలని పనిలే, అది ఉడికి మనం హీట్ మీద వేసినామంటే అయ్యే కాలిపోతాయి. ఎప్పటికి మనం దించేటప్పటికి అయ్యే ఇడిపోయి పగిలిపోయి బాగా టేస్ట్ తిరుక్కుంటుంది. ఓకేనా? అలాగా ఇవి కూడా వేసుకొని కలబెట్టుకుంటూ ఉండాలి. దాన్ని అబ్జర్వేషన్లో పెట్టుకోవాలి పాగు. ఓకేనా? లేట్ అయిందంటే గడ్డ గడిపోతుంది, లేకనా అంటే పలస పడిపోతుంది. అది ఏది మనం కనిపెట్టుకుంటూ చూసుకుంటూ ఉండాలా. ఏం అంత కష్టమేం అవసరం లేదు, కొంచెం తీగ పాకం అలాంటివి ఏం అవసరం లేదు. ఇదే విధంగా బొరుగు రావాలా. బొరుగు వచ్చిందంటే మనకు పాగు రెడీ అయినట్టు అర్థం. ఇంక నుంచి చెక్ చేసుకుంటూ మెత్తంగా మెత్తంగా ఉండేది, గడ్డగా ఉండేది ఇక్కడి నుంచి చెక్ చేసుకుంటూ, మనకు అతిరసాలు ఏం కాదు కాబట్టి బాదుషాలకే కదా, కొంచెం తేనె లాగా ఉంటే సరిపోతుంది. ఓకేనా? నాకైతే పాకం రెడీ అయిపోయింది. ఈ వచ్చేసి ఈ 10-20 బాదుషాలు వచ్చి దాంట్లో వేసేచ్చా. ఎందుకంటే హీట్ మీద వేస్తే ఈ ఉడుకుతాయి, కాలుతాయి, ఇంకేమన్నా గ్యాపులు కొన్నట్టు లోపల కూడా హీట్ ఎక్కిపోతుంది. ఓకేనా? ఇదే విధంగా చూడండి, బాదుషాలు అయితే రెడీ అయిపోయినాయి. ఓకేనా? ఈ ఒక్క వాటిలో కొంచెం నీరుకోవాలి కదా, నీ తీపి అంతా పోయి దాంట్లో బొక్కలేకి పోవాలి కాబట్టి బొక్కలేపి బాగా హీట్ ఎక్కుతాయి. కొంచెం ఒక గంట పక్కన పెట్టేసినామంటే మనకి బాగుంటుంది. చూడండి, బాదుషా అయితే రెడీ అయిపోయింది. ఓకేనా? ఇప్పుడు నేను టేస్ట్ కోసం ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టిన తర్వాత ఒకటి తిని చూస్తా. చూడండి, నేనైతే పర్ఫెక్ట్గా చేసిన అనమాట. స్వీట్ షాప్లో ఎలా అయితే చేశానో అదే విధంగా చేసిన. నాకైతే బాగా నచ్చింది, మెత్తగా నానిపోయింది నోట్లో. ఓకేనా? కొంచెం హాట్గా ఉన్నాయి, ఎందుకంటే ఇంకో కొంచెం ఒక నైట్ ఆరిందంటే ఇంకా సూపర్గా ఉంటుంది. ఆ జ్యూస్కు వచ్చేసి మనం చేసే విధానాన్ని బట్టి చల్లారికి బాగా ఇముడుకొని స్వీట్ షాప్లో ఎలా కొనుక్కుంటామో అలాగే ఉంటుంది. ఓకేనా? వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. చాలా కష్టపడి చేసిన మీకోసం. Okay, subscribe.